హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం పార్లర్కి వెళ్ళకుండానే ఇంట్లో ఉన్న ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చండి. ఫేస్ పై చాలా గ్లో వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో దానికోసం ముందుగా శనగపిండి, పెరుగు, కస్తూరి పసుపు, రోజ్ వాటర్ తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ కర్డ్, పెరుగు ఎప్పుడైనా మీరు ఫ్రెష్గా ఉండేదే యూస్ చేయండి ఫేస్ ప్యాక్కి. అదే హెయిర్ ప్యాక్ అయితే మీరు పుల్లగా ఉన్నదైనా వాడవచ్చు, ఎందుకంటే డాండ్రఫ్ రిమూవ్ అవుతుంది కాబట్టి. సో ఇలా నేను శనగపిండి 2 టేబుల్ స్పూన్, పెరుగు 1 టేబుల్ స్పూన్, ఇలా చిటికెడు పసుపు, రోజ్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అయితే ఈ ప్యాక్ని మీరు మ్యాక్సిమం నైట్ టైం వేసుకోవడానికే ప్రిఫర్ చేయండి. మనం డే టైంలో వేసుకుంటే బయటకు వెళ్ళే పని ఉండొచ్చండి, అప్పుడు మనకు ఫేస్ పై అంత గ్లో అనిపించదు. బట్ మీరు నైట్ టైం వేసుకుంటే డే టైం నెక్స్ట్ డే మార్నింగ్కి ఫేస్ చాలా గ్లో వస్తుంది. సో ఇంకా మీకు ఓపిక ఉంటే మీరు ఆల్టర్నేటివ్ డేస్లో అయినా ఇది యూస్ చేయండి. బెస్ట్ ఫేస్ ప్యాక్ అండి ఇది. సో ఇలా ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత 30 మినిట్స్ వరకు ఉంచుకొని గోరువెచ్చని నీళ్ళతో కొంచెం కొంచెం తడి చేస్తూ అప్వర్డ్ మోషన్లో స్క్రబ్ చేస్తూ క్లీన్ చేసుకోండి. సో వెంటనే సోప్ యూస్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.